రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము, కేంద్ర ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్, ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా. మాటలే కాదు చేతల్లోనూ కమలదళం ముందుంటోంది. అతివలకు అవకాశాలు కల్పిస్తోంది బీజేపీ అగ్రనాయకత్వం. దీంతో తెలంగాణ బీజేపీ మహిళా లీడర్లు ఫుల్ జోష్ మీదున్నారు. హైకమాండ్ నిర్ణయాలతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామంటున్నారు. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుందన్నారు టీ బీజేపీ మహిళా నేతలు. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తాకు అవకాశం ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీతోనే మహిళా సాధికారత సాధ్యమంటున్నారు. ఇప్పటికే మహిళా బిల్లుకు మోక్షం కలిగించింది మోడీ సర్కార్. మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించే చట్టాన్ని తీసుకొచ్చింది. రానున్న రోజుల్లో తమకు ప్రాధాన్యత ఉంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ బీజేపీ మహిళా లీడర్లు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, ఢిల్లీ సీఎం పదవిని ఒక మహిళ వరించడంతో టోటల్ బీజేపీ మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేఖా గుప్తాను సీఎంగా చూడటం తాము ఎంతో ఆనందంగా ఉందని, అలాగే మహిళలకు ముందు ముందు రోజుల్లో బీజేపీ పెద్దపీట వేస్తోందని, ఇంకా ఉన్నత పదవులను కూడా అనుభవించేటువంటి అవకాశం ఉంది, వాళ్ళకి దక్కుతాయన్నటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి మహిళా లీడర్లు ఏమంటున్నారు?
ఎస్ రోజా, బీజేపీలో ఏదైతే ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాను నియమించిన తర్వాత బీజేపీ దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే సంబరాలు మిన్నంటాయని మనం చెప్పొచ్చు. ఎందుకంటే బీజేపీ మహిళా నాయకులైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్రపతి మొదలుకొని ఇతర కీలకమైన రంగాల్లో బీజేపీ మహిళలకు పెద్దపీట వేస్తుంది అని చెప్పడానికి ఇదే తార్కాణమని బీజేపీ మహిళా నేతలు చెప్తా ఉన్నారు. కష్టపడితే ఖచ్చితంగా బీజేపీలో మంచి పదవులు వస్తాయి అని చెప్పి కూడా ఇదే నిదర్శనం దానికని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైతే రేఖా గుప్తాకు సీఎంగా బీజేపీలో అవకాశం కల్పించడంతో తెలంగాణ బీజేపీలో సంబరాలు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీజేపీ మహిళా మోర్చా నాయకులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మహిళలకు సంబంధించి మహిళా సాధికారత దిశగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది, అన్ని రంగాల్లో కూడా మహిళలను ప్రోత్సహిస్తుందని చెప్పి కూడా ఇప్పటికే బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. తాజాగా ఢిల్లీ ఎన్నికలే దీనికి తార్కాణం అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా మహిళలకు పెద్దపీట వేసేందుకు బీజేపీ కృతనిశ్చయంతో ఉంది అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి శ్రీనివాసంతో సహా ఇతర రాష్ట్రాల మోర్చా అధ్యక్షులు ఇప్పటికే సంబరాలు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. మహిళలకు 33% రిజర్వేషన్లు తీసుకువచ్చిన ఘనత బీజేపీదే అని చెప్పి ఇప్పటికే బీజేపీ నేతలు ప్రచారాన్ని మొదలుపెట్టారు. సో ఇదే అంశాన్ని కూడా రాబోయే రోజుల్లో తెలంగాణలో విస్తృతంగా ప్రచారం చేసేందుకు, దీనికి సంబంధించి ప్రణాళికలు రూపొందించేందుకు బీజేపీ నేతలు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మహిళలకు పెద్ద ఎత్తున సీట్లు ఇచ్చేందుకు కూడా బీజేపీ కసరత్తు చేస్తుందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతా ఉంది. దీనికి సంబంధించి ఇతర పార్టీలు కూడా మహిళలను ప్రోత్సహించాలని చెప్పి డిమాండ్ చేస్తామని చెప్పి బీజేపీ మహిళా నేతలు చెప్తా ఉన్నారు. ఇక రేఖా శర్మ విషయానికి వచ్చినట్టయితే ఆమె మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమెకు సీఎం పదవి కట్టబెట్టారని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆమె బీజేపీ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తారు. వివిధ ఆర్గనైజేషన్లో బీజేపీ అనుబంధ సంస్థల్లో ఆమె పనిచేయడం జరిగింది. సో అట్లాంటి కింది స్థాయి నాయకురాలకు ఈ రోజు అత్యున్నత పదవి దక్కడంతో బీజేపీలో హర్షాతిరేకాలు మొదలయ్యాయి. ఖచ్చితంగా బీజేపీలో కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి, మంచి పదవులు వస్తాయి అన్నదానికి ఇదే తార్కాణం అని చెప్పి బీజేపీ తెలంగాణ మహిళా నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకుని రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా ముందుకు వెళ్తామని మహిళా మోర్చా నాయకులు చెప్తా ఉన్నారు. గత కొద్ది రోజులుగా తెలంగాణలో ఇనాక్టివ్గా ఉన్నటువంటి మహిళా మోర్చా ఇక రాబోయే రోజుల్లో ఇక ఉధృతంగా ముందుకు వెళ్తాం, ప్రజల్లోకి వెళ్తామని చెప్పి మహిళా మోర్చా నాయకులు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా ఆ తర్వాత వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, ఇక మహిళా మోర్చా ప్రత్యేకంగా ఇటు ప్రజల తరపున మహిళల సమస్యలపైన పోరాటం చేస్తామని బీజేపీ మహిళా నేతలు చెప్తా ఉన్నారు. ఢిల్లీలో ఏదైతే సీఎంగా రేఖా గుప్తాను నియమించిన తర్వాత బీజేపీ మహిళా మోర్చాలో ఒకంత సంతోషం అయితే రెట్టింపు అయిందని మనం చెప్పవచ్చు. ఇవి రాబోయే రోజుల్లో తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా మహిళలకు బీజేపీ పెద్దపీట వేస్తుందని విరివిగా ప్రచారం చేయడానికి ఇది ఒక ఆయుధం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. బీజేపీ ఒక మహిళకు ఢిల్లీ లాంటి రాష్ట్రంలో ఒక మహిళకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం అని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. చాలామంది సీనియర్లు ఉన్నా, ఇతర నాయకులు ఉన్నా కూడా ఆమెకు ఒక మహిళను ఎంపిక చేయడం పట్ల ఇప్పటికే బీజేపీలో, అదేవిధంగా బీజేపీ పార్టీలో మహిళా నేతలు అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఆ మహిళలకు సంబంధించి పెద్దపీట వేసేది, మహిళా సాధికారత కోసం పనిచేసేది ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వమే అని చెప్పి ఇటు బీజేపీ మహిళా నేతలైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీని తెలంగాణలో అధికారంలోకి తీసుకువస్తాము. అధికారంలోకి వచ్చాక మెజారిటీ ఏదైతే అంటే అధికారంలోకి రావడానికి ముందు ఎమ్మెల్యే సీట్ల విషయంలో కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత మెజారిటీ ఏవైతే పదవులు ఉంటాయో పదవులలో మహిళలకు ఖచ్చితంగా పెద్దపీట వేస్తాము, అది బీజేపీ వల్లే సాధ్యం అని చెప్పి బీజేపీ అయితే చెప్తా ఉంది. అదేవిధంగా మరొక వైపు ఇటు బీఆర్ఎస్ను ఇటు కాంగ్రెస్ను బీజేపీ పార్టీ విమర్శిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. గతంలో కేసీఆర్ హయాంలో ఒక్క మహిళకు కూడా ఆ మంత్రి పదవి, మొదటి టర్మ్లో మంత్రి పదవి మహిళలకు కేటాయించలే అని చెప్పి కూడా ఇటు టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను విమర్శిస్తున్న సిచ్యువేషన్ ఉంది. మరొక వైపు కాంగ్రెస్ను కూడా విమర్శిస్తూ ఉన్నారు. మహిళలకు ప్రాధాన్యం కాంగ్రెస్ పార్టీలో ఇవ్వడం లేదు అని చెప్పి ఇప్పటికే బీజేపీ నేతలు విమర్శిస్తూ ఉన్నారు. కొన్ని రాష్ట్రాలకు మహిళా అధ్యక్షురాలు కూడా ఇప్పటికే మహిళా అధ్యక్షురాలుగా మహిళలు ఉన్నారు, కానీ కాంగ్రెస్లో అట్లాంటి సిచ్యువేషన్ లేదు అని ఇటు బీజేపీ నేతలు విమర్శలు అయితే చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. రాబోయే రోజుల్లో మహిళలకు పెద్దపీట వేసేది బీజేపీయేనని, ఖచ్చితంగా దీన్ని ఒక అస్త్రంగా చేసుకొని ప్రచారం చేస్తామని చెప్పి బీజేపీ నేతలు అయితే చెప్తున్నారు.
Right Raju, thank you.